Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. మన దేశంలో ముఖ్యంగా మతాన్ని మించింది లేదు. అభివృద్ధి ఉన్నా లేకున్నా మతం చాలా అభివృద్ధి పయనంలో కొనసాగాలి. ఇదే విధంగా రాజకీయాలు కొనసాగుతాయి. కానీ jalpallyలో ఓ మసీదును అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. స్థానికంగా jalpallyలో ఉన్న masjid e rahimaను చిన్న చూపు చూస్తున్నారు. ఆ ఫలితంగా ఆ masjidలో మొత్తం డ్రైనేజీ వ్యవస్థ స్తంభించిపోయింది. ఇది ఈరోజు జరిగిన విషయం కాదు, గత సంవత్సరం కాలంగా ఈ పరిస్థితి ఉందని స్థానికులు చెప్తున్నారు. మసీదులో నిలబడాలంటేనే దుర్గంధం వ్యాపిస్తోందని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సమస్యను ప్రస్తావిస్తూ, ఈ సమస్యను పరిష్కరించాలని కోరుతూ స్థానిక కౌన్సిలర్కు అనేక సార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని, మున్సిపల్ కార్యాలయంలో ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఎవరు పట్టించుకోవట్లేదని, ఫలితంగా మసీదులో నిలబడేందుకు కూడా వీలు కాని పరిస్థితి ఏర్పడిందని ఆ మసీదుకు వచ్చే భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు అధికారులు పట్టించుకోవట్లేదో, ఎందుకు కౌన్సిలర్ పట్టించుకోవట్లేదో అని వాళ్ళు తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు. ఎందుకు దీన్ని ఎందుకు పట్టించుకోవట్లేదు? మసీదులో తీవ్ర దుర్గంధం, ఎంత దయనీయ పరిస్థితి అంటే అన్ని డ్రైనేజీ వ్యవస్థ మొత్తం స్తంభించిపోయింది. లాట్రిన్స్ కానీ యూరినల్స్ కానీ అన్ని ఎక్కడికక్కడ కంపు కొడుతున్నాయి. పవిత్రమైన నమాజ్ చేసుకునే మసీదు అయినా అది మందిరమైనా చర్చ్ అయినా శుభ్రంగా ఉండాలి కదా. దీనికి బాధ్యత అధికారులపై లేదా?
ये देखिए jalpally की masjid है। यहाँ पे ना एक साल से पानी भरे हुआ है, ना म्युनिसिपल में कोई देखने वाले हैं ना कुछ करने वाले। एक साल हो गया, एक साल के ऊपर ही हो गया। पूरे टॉयलेट्स भरे हुए हैं। एक साल से ज़्यादा हो गया। ये कंप्लेंट दिए तो कुछ काम नहीं हो रहा। jalpally municipality है, देखो ये masjid है। एक साल से ड्रेनेज लाइन भरे हुआ है, कितनों की बोले कोई अब तक ना रिप्ले ना काम हुआ आज तक।
ఇంత దారుణమా? మసీదు కానీ మందిరం కానీ అది చర్చ్ కానీ గురుద్వారా కానీ పరిశుభ్రంగా ఉండాలి. అక్కడికి భక్తులు వందల సంఖ్యలో వస్తుంటారు. ఈ మసీదు కూడా చాలామంది వస్తుంటారు, అనేక మంది ప్రముఖులు వస్తారు, రాజకీయ నాయకులు కూడా వస్తుంటారు. కానీ ఎందుకో ఈ మసీదు నిర్లక్ష్యానికి గురైంది. సంవత్సరం కాలంగా డ్రైనేజ్ వ్యవస్థ మొత్తం స్తంభించి ఎక్కడికక్కడ కంపు కొడుతున్న భక్తులు అక్కడికి వస్తున్నారు, ప్రార్థనలు చేసుకుంటున్నారు. కానీ అధికారులకు కనువిప్పు కావడం లేదు. స్థానిక కౌన్సిలర్ పట్టించుకోవట్లేదు, రాజకీయ నాయకులు పట్టించుకోవట్లేదు. కనీసం అభివృద్ధి పనులు జల్పల్లిలో అభివృద్ధి అంతా మేమే చేశామని చెప్పుకుంటున్న గులాబీ నేతలు ఎందుకు పట్టించుకోరు? గులాబీ నేతలు కూడా ఈ మస్జిద్కు వస్తూ ఉంటారు కదా. అంతేలే మరి, జల్పల్లిలో ఉన్న చారిత్రాత్మక మసీదు జామా మసీదుకే దిక్కులేదు. ఆ మసీదు ముందు డ్రైనేజు కాలువలుగా పారుతుంటుంది, అయినా పట్టించుకోరు. ఈ మసీదును మాత్రం ఎందుకు పట్టించుకుంటారు మరి?